ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 14వ తేదీ సోమవారం తెల్లవారితే thularasi వారి ఇంట్లో జరిగేది ఇదే. మరి ఇంతకీ జూలై 14వ తేదీన సోమవారం తెల్లవారితే thularasi వారి ఇంట్లో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అసలు జూలై 14వ తేదీన ఈ యొక్క thularasi వారి జీవితంలో జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, గోచరపరంగా మధ్యస్థంగా ఉంటుందా, లేదంటే చెడు ఫలితాలు రాబోతున్నాయా, లేదంటే అనుకూల ప్రతిఫలాలు మీకు రాబోతూ ఉన్నాయా, అసలు రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, జూలై 14 తేదీన మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి చేంజెస్ మీ జీవితంలో రాబోతూ ఉన్నాయి, ఎలాంటి మార్పులను మీరు మీ జీవితంలో చూడబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం thularasi వారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా తెలుస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
So ఇక ఏమాత్రం లేట్ చేయకుండా, టైం అనేది వేస్ట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారు అనుకూల ఫలితాలను చూడబోతున్నారు. మీరు 100కి 90% ఎక్కువగా మంచి మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. ఒక 10% మాత్రమే కొంతమంది వ్యక్తులకు కాస్త ప్రతికూలంగా కనబడుతుంది. మిగిలిన శాతం మందికి కూడా ఎవరైతే కష్టాన్ని నమ్ముకున్నారో అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో మంచి మార్పులను చూడబోతున్నారు. కెరీర్ జీవితంలో కొన్ని చేంజెస్ చూస్తారు. ఇక మీ కెరీర్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది ఉంటుంది. అంటే ఒక చోట అంటే ఇప్పటిదాకా కెరీర్ సంబంధించి అటు ఇటుగా మీకు ఎన్నో రకాలుగా అంటే ఒక చోట స్థిరత్వం అనేది లేకుండా గజిబిజి గందరగోళం ఉన్న మీకు కెరీర్ లైఫ్ అనేది ఇప్పటి నుంచి స్టేబుల్గా చక్కగా స్టెబిలిటీ అనేది ఉంటుంది. ఎటువంటి కంగారు స్ట్రెస్ లేకుండా కెరీర్ చాలా చక్కగా సాగిపోతూ ఉంటుంది. మీ యొక్క కెరియర్లో చాలా అవకాశాలు పొందుకుంటారు thularasi వారు. మీరు చేసే పనిలో హార్డ్ వర్క్ చేసి నిబద్ధతతో చేసి విజయాలను సాధిస్తారు. దాని ద్వారా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. ఇలా thularasi వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఈ యొక్క టైంలో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. కానీ గుర్తుపెట్టుకోవాలి thularasi వారు, అదేంటి అంటే కోరికలు తీరుతాయంటే ఏది పడితే అది కోరుకోవడం కాదండి. దానికి ఒక చక్కటి పద్ధతి ఉంటుంది. అది కూడా నిస్వార్థంగా కోరుకోవాలి. ఎటువంటి స్వార్థం లేకుండా, ఒక స్వలాభం అనేది లేకుండా నలుగురు మేలు కోరుకోవాలి. కానీ కీడు గుర్తుపెట్టుకోండి, ఒకరి కీడు కోరితే అది మనకే చెడు జరుగుతుంది. కాబట్టి ఎదుటి వాళ్ళ నాశనం అయిపోవాలని కోరుకుంటే అది ఎప్పటికీ జరగదు, గుర్తుపెట్టుకోండి. వారి యొక్క జాతకం, వారి యొక్క తలరాతలు రాసి పెట్టి ఉండాలి ఆ కర్మను అనుభవించాలని. అప్పుడు మాత్రమే వారికి ఏదైనా సరే చెడైనా మంచైనా జరిగేది. కర్మానుసారమే మన జీవితాలు సాగుతుంటే ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా అని అంటున్నారు జ్యోతిష పండితులు. కాబట్టి thularasi వారు మీరు కోరికలు ఏవి కోరుకున్నా తీరుతాయనేసి ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని పక్కన వాళ్ళ గురించి చెడుగా ఏ రోజు కూడా కోరకూడదండి. పక్కన వాళ్ళు మనకి చెడు చేసినా కూడా మనం మంచి కోరితేనే అది మనకు మంచే తిరిగి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు నిస్వార్థంగా, అదేవిధంగా ఎటువంటి లాభం అంటే స్వలాభం అనేది లేకుండా నలుగురు మేలు కోరి మీరు ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా ఖచ్చితంగా ఆ దైవం మీకు తీరుస్తుంది. గ్రహ బలం కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఈ యొక్క రాబోయే రోజుల్లో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. వృత్తి ఉద్యోగాల్లో గొప్ప విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయండి, కామన్గానే, అది మనందరికీ కూడా తెలిసిందే అండి. అయితే కానీ వాటిని మీరు అసలు మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. ఈ తెలివితేటలు మీలో ఆటోమేటిక్గా ఉంటాయండి. అయితే వృత్తి జీవితం కూడా చాలా బాగుంటుంది. వ్యాపారంలో కొత్త శిఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు లాభ పరిస్థితులు హెచ్చుతగ్గులతో నిండి ఉంటాయి. అనవసరపు ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక thularasi విద్యార్థులు మీకు ఈ యొక్క ఏడాది లోపు కూడానండి మీరు ఏదైతే కోరుకుంటారో, విద్యార్థులు అంటే ఫారిన్ కంపెనీస్లో జాబ్ చేయాలని, లేదంటే ఫారిన్లో చదువుకోవాలని విద్యార్థులు కానివ్వండి, ఎవరైనా ఉద్యోగస్తులు, నిరుద్యోగులు ఎవరైనా సరే ఫారిన్ వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా 100కి 90%, 99% కాదండి, 100% ఖచ్చితంగా మీరు ఫారిన్ కంపెనీల్లో ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. అదేవిధంగా ఫారిన్లో చదువుకుంటారు. ఇది మీకు జాతకంలో రాసి పెట్టి ఉందండి. ఎందుకంటే గురువు మీకు చాలా ఈ సమయంలో సహాయం చేస్తాడు. అంటే విద్యార్థిగా మంచి విద్యార్థిగా మారడానికి కానివ్వండి, మంచి జాబ్ అంటే ఒక జాబ్ హోల్డర్గా మారడానికి కానివ్వండి, గురువు మీకు చాలా హెల్ప్ చేస్తాడు. శుక్రుడు కూడా మీకు చాలా ఈ యొక్క సమయంలో మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇయర్ లోపు విద్యార్థులు అంటే ఫారిన్ కంపెనీలు, ఫారిన్ వెళ్ళి చదువుకోవాలనుకున్న వాళ్ళకి, ఫారిన్ కంపెనీలు జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి కానీ ఖచ్చితంగా లైఫ్ సెటిల్ అవుతుందండి. మీరు అసలు అందులో ఢోకానే లేదు. ఖచ్చితంగా ఈ యొక్క సమయంలో ఈ ఏడాది ముగిసేలోపు, డిసెంబర్ లోపు మీకు ముందుగానే సూచనలు వస్తుంటాయండి. విదేశాలకు వెళ్ళేందుకు ఖచ్చితంగా మీకు అప్పుడే తెలుస్తుంది. అప్పుడు మీరు ఖచ్చితంగా దైవాన్ని 100% నమ్ముతారు. నమ్మని వ్యక్తులు కూడా నమ్ముతారండి. ఎందుకంటే గ్రహ బలం, దైవ బలం మీకు ఈ సమయంలో చాలా మెండుగా కనిపిస్తుంది. మీరు కూడా తెలియకుండా స్పిరిచువల్గా ఎదుగుతూ ఉంటారు. అంటే చాలా దైవభక్తి పెరిగిపోతూ ఉంటుంది మీలో. ఎప్పుడు చూడనంత దైవభక్తి మీకు వస్తుంది. ఇకపోతే ఈ సంవత్సరంలో thularasi వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు మరింత కష్టపడతారండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. పద్ధతిగా ఉంటూ, కష్టాన్ని నమ్ముకుంటూ, ఎదుటివారి యొక్క ఎటువంటి చెడు కోరకుండా, ఎలాంటి స్వలాభం లేకుండా మీరు ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి మీ మేలు కోరి ప్రతి ఒక్కరితో పాటుగా మీ గురించి కూడా మీరు ఏ విధంగా అయితే నిస్వార్థంగా ఏది కోరుకుంటారో అదేవిధంగా లక్ష్మీదేవి మీకు అంత ఎక్కువగా అనుగ్రహాన్ని ఇవ్వబోతుంది. ఈ టైంలో మీ జీవితం సంతృప్తి, ఆనందంతో నిండిపోతుందని చెప్పాలి. అదే సమయంలో వ్యాపారం అభివృద్ధికి అవకాశాలు ఏర్పడతాయి. మీరు మీ కుటుంబం యొక్క గౌరవం, ప్రతిష్ట పెంచడంతో పాటుగా ఇన్కంలో అంటే ఆదాయంలో పెరుగుదలని ఆశించవచ్చండి. ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే తను రీచ్ అవుతారు. ఇక ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశం కూడా కనబడుతుంది. ఈ రాశితకులకు ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. మీలో ఎవరైనా సరే సొంత ఇల్లు కావాలని ఎవరైనా కోరి చెప్పండి. అద్దెళ్లలో ఎన్నాళ్ళని ఉంటారు ఏ వ్యక్తులైనా సరే, మనకి కూడా సొంత ఇల్లు కావాలని ఏ వ్యక్తులైతే అనుకుంటారో అటువంటి వారు, లేదంటే మాకు సొంత వాహనం, సొంత వెహికల్ కావాలని కోరుకుంటారో అటువంటి వారు ఖచ్చితంగా ఈ రాబోయే రోజుల్లో, అంటే ఈ నెలలోనే జరుగుతుందని చెప్పలేము, కానీ రాబోయే రోజులు మున్ముందు ఒక 2-3 మంత్స్ అనుకోండి, ఈ మధ్య కాలంలో మీకు గ్రహాలు అనుకూలంగా కనబడుతున్నాయండి. ఈ సంవత్సరం వరకు కూడా మీకు చాలా ఫేవరబుల్గా ఉంటుంది ఇయర్ అని చెప్పుకోవాలి. కాకపోతే ఈ 2-3 నెలలు మరింత మీకు కలిసి రాబోతుంది అనమాట. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఇల్లు లేదా వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం 100కి 100% కనబడుతుంది. ఇకపోతే జూలై 14వ తేదీ అంటే సోమవారం నాడు తెల్లవారితే thularasi వారి ఇంట్లో జరగబోయేది ఇదే. మరింతకీ జూలై 14వ తేదీన మీ ఇంట్లో అసలు తెల్లవారితే మీ యొక్క ఇంట్లో ఏం జరగబోతుంది, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయంటే, ఎవరైతే అన్నదమ్ములుగా ఒకే ఇంట్లో ఉంటూ ఆస్తి తగాదాలు జరుగుతున్నాయో వారు ఈ సమయంలో 14వ తేదీన తెల్లవారితే మళ్ళీ మీ కుటుంబ సభ్యుల మధ్య, మీ కుటుంబీకుల మధ్య ఖచ్చితంగా ఆస్తికి సంబంధించి గొడవ జరగబోతూ ఉంది. ఇప్పటి వరకు అంటే ఒక అన్నదమ్ములు తీసి పక్కన పెడితే మిగిలిన అందరికీ కూడా ఇప్పటి వరకు చెప్పిన ఫలితాలన్నీ కామన్గా అందరికీ వస్తాయి. కానీ మీలో అతి కొద్ది మందికి మాత్రం ఎవరైతే ఆస్తి తగాదాలు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయో వారికి ఈ సమయంలో మీ మధ్య గొడవలు చాలా పీక్స్లోకి వెళ్తాయి అనమాట. అన్నదమ్ములు ఒకరినొకరు దూషించుకోవడం, ఒకరి మీద ఒకరు ఇదని అదని అనుకోవడం, గొడవలు తారాస్థాయికి చేరుకుని వాద్వివాదాలు, గొడవలు, తగాదాలు, సమస్యలు పెరిగిపోయి ఈ విధంగా ఎదుటివారు మిమ్మల్ని అనడం కాదు, మీలో మీరే అనుకుంటూ మిమ్మల్ని హేళన చేసుకుంటూ నలుగురిలో ఎగతాళి ఇన్ని రకాలుగా మిమ్మల్ని మీరు హింస పెట్టుకుని ఆస్తి కోసం తగువులు ఆడుకుంటారండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి thularasi వారు, కూర్చుని మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకుంటే ఏది ఉండదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీ జీవితం మారుతుంది. సో చూసారు కదా thularasi వారు, జూలై 14వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.